ఆదికాండం 3వ అధ్యాయం వివరం మీకోసం. ఒకరోజు సర్పము అంటే, ఇక్కడ సర్పము అంటే మనకి సాతాను అన్నమాట. సాతాను సర్పవేషంలో హవ్వ దగ్గరకు వచ్చి, ఇది నిజమేనా? ఇందులో విశేషమైన ఒక ఫలమును దేవుడు మిమ్మలను తినవద్దు అని చెప్పారా అని హవ్వాను అడుగుతాడు. అవును, ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలాలను మేము తినవచ్చు, కానీ ఒక చెట్టు యొక్క ఫలాన్ని మమ్మలను తినవద్దు అని దేవుడు చెప్పారు అని హవ్వ చెప్తుంది. అయితే ఈ సర్పము హవ్వాని ఆ ఫలవృక్షం తింటే నీకు చాలా జ్ఞానం వస్తుంది అని ప్రేరేపిస్తుంది. అయితే ఏం జరుగుతుందో అని ఆతృతతో, అన్నీ తెలుసుకోవాలని ఆతృతతో హవ్వ వెళ్ళి ఆ చెట్టు యొక్క ఫలం తీసుకుని తను తిని తన భర్త అయిన ఆదాముకు కూడా తీసుకొచ్చి తినిపిస్తుందన్నమాట. అలా సాతాను మాటలు విని దేవుడు తనకి చేయవద్దు అని చెప్పిన పనిని ఆదాము హవ్వ చేస్తారు. అయితే ఆ సమయంలో దేవుడు ఆదామును చూడడానికి అటుగా వెళుతుంటే దేవుడి యొక్క రాకను గమనించిన ఆదాము హవ్వ సిగ్గుపడి వాళ్ళు దిగంబరులై ఉన్నారని గ్రహించి అక్కడ నుంచి పక్కకు వెళ్తారు. అంటే అప్పటి వరకు వారు దిగంబరులని వారికి తెలియదు. ఎప్పుడైతే ఆ ఫలమును తింటారో వాళ్ళు కళ్ళు తెరవబడి వాళ్ళు దిగంబరులని వారికి తెలుస్తుంది. దేవుడు పిలవగా ఇంకా ఆదాము అక్కడున్న ఆకులను వస్త్రంలా కట్టుకుని దేవుడి దగ్గరికి వస్తాడు. అసలు దేవుడు కనపడడం అనేది ఒక మనిషికి ఎంత ఎంత అసలు అసాధ్యమైన కార్యం అండి. ఎంతో సులువుగా, అందంగా, తేలికగా ఆయనకు కనపడేసరికి ఆదాము హవ్వ ఆ యొక్క అదృష్టాన్ని గ్రహించలేకపోయారు. ఏదో కావాలి అని అనుకుని ఆ ఫలాన్ని తిని సిగ్గుపడి దేవుడు వస్తుంటే పక్కకు వెళ్ళిపోయారు. అంతా గ్రహించిన దేవుడు ఏం జరిగిందని అడగగా జరిగింది మొత్తం వీళ్ళు చెప్తారు. అప్పుడు దేవుడు, నిన్ను ఈ పని చేయలేగా ఈ సర్పము చేసింది కాబట్టి ఇకపై సర్పం ఎప్పుడూ కూడా భూమిపైన పాకుతూ మన్ను తింటుంది అని శపిస్తాడు. అయితే హవ్వాను, నీవు నేను చెయ్యొద్దన్న పని చేసి నీ భర్తతో చేయించావు కాబట్టి ఇకపైన నీవు ప్రసవ వేదనకు గురయ్యి మాత్రమే నీవు పిల్లలను కంటావని శపిస్తాడు. అలా వారిని ఇద్దరినీ కూడా ఆ తోట నుంచి పంపించి వేసి ఇకపై మీరు శ్రమించి బ్రతకండి అని చెప్తాడు. హాయిగా సాగిపోయే వారి జీవితంలో శ్రమించి బతకడం మొదలవుతుంది. ఎందుకు? సర్పవేషంలో వచ్చిన యొక్క అపవాదిని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఆ యొక్క సాతానుని గ్రహించలేకపోయారు. సాతాను చెప్పింది ఏం జరుగుతుందో అని చేసి ఇలా శ్రమలకు పాలయ్యారు.